చిట్టు పునుగులు. ఈరోజు మన వీడియోలో బయట బండి మీద దొరికే చిట్టు పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి తగినంత పెరుగు తీసుకోండి. ఒక కప్ మైదా అయితే వేసుకోవాలి. కొంచెం బియ్య పిండి కూడా వేసుకుంటున్నాను, ఆయిల్ పీల్చుకోకుండా ఉండడానికి. తగినంత ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి బాగా లూజ్గా అవ్వకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలి. పిండి అయితే ఇలా ఉండాలి. దీన్ని ఒక గంట కానీ అరగంట కానీ నానబెట్టుకోవాలి. గంట తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్లో ఆయిల్ పోసుకొని కలిపి పెట్టుకున్న దాన్ని అయితే ఒకసారి మిక్స్ చేసుకుని ఇలా చిన్న చిన్న పునుగులు అయితే వేసుకోవచ్చు. పునుగులు వేయంగానే పైకి రావాలి. ఆయిల్ బాగా హీట్ అయినాకే వేస్తే అలా వస్తాయి. ఇంకా మొత్తం ఇలా వేసేసుకుంటే మన చిట్టు చిట్టు పునుగులు అయితే రెడీ. ఈ పునుగుల్లో కాంబినేషన్గా పల్లీ చట్నీ, కారపొడి వేసుకుంటే చాలా బాగుంటుంది.